ప్రతి ఏడాది బిగ్ బాస్ హౌస్లో దసరా వేడుకలు నాగార్జున ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. ఒకప్పుడు కోడలు సమంతతో, మరొకసారి కొడుకు సినిమాలు హిట్ అయ్యావంటూ, ఇప్పుడు అయితే కంటెస్టెంట్స్ని హ్యాపీ పరచాలి అంటూ నాగార్జున అయితే ఈ దసరాని మరింత స్పెషల్ చేస్తూ వచ్చేసారు. ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్ని వైల్డ్ కార్డ్ ద్వారా రతికాని హౌస్ లోపలికి పంపించేస్తున్నారు. దసరా ఈవెంట్లో ప్రతిసారి వచ్చే సెలబ్రిటీస్ ఇప్పుడు మరోసారి వచ్చేసారు. సుమ హైపర్ ఆది వచ్చేసి ఆడియన్స్తో కాస్త ఆటలాడుతూ వాళ్ళకి బయట ఉన్న క్రేజ్ని చెప్పకనే చెప్పుకుంటూ ఆఖరికి ప్రశాంత్ నువ్వు రైతు బిడ్డవే అయ్యా, నేను కాదండం లేదు అంటూ హైపర్ ఆది ఏకంగా పల్లవి ప్రశాంత్ అయితే ఇండైరెక్ట్ కౌంటర్స్ వేయడం, శివన్న నువ్వు ఇక్కడ ఉన్న కంటెస్టెంట్స్కి గురువులా మారిపోయావు, అసలు ఏం తిని హౌస్ లోపలికి వచ్చావు చెప్పయ్యా, నీ బుర్ర ఎంత పెద్దగా ఉంది అంటూ హైపర్ ఆది అయితే ఒక్కొక్క హౌస్మేట్ కోసం వేయాల్సిన కౌంటర్స్ వేయడమే కాదు, హౌస్మేట్స్ ఎలా ఉండాలనే విషయాల్ని కూడా తెలియజేసుకుంటూ వచ్చారు గత సీజన్లో చెప్పినట్లే. అలా ఈ దసరా వేడుకల్ని ఎంతో స్పెషల్గా జరుపుతున్నారు.